హలో ఫ్రెండ్స్, నమస్కారం మీ అందరికీ. ఇప్పుడు జూబ్లీ హిల్స్లోని ఒక అద్భుతమైన అపార్ట్మెంట్ చూపిస్తున్నాను. ఈ ఫ్లాట్ లగ్జరీ మరియు కంఫర్ట్ మరియు కన్వీనియన్స్లను ఒకే చోట కలిపి ప్రీమియం లివింగ్ అనుభవాన్ని ఇస్తుంది. యాక్చువల్గా సూపర్ ఫ్లాట్ అనేది ఇది జూబ్లీ హిల్స్లో ఉంటుంది. ఈ బిల్డింగ్లో stilt +4 and penthouse ఉన్నాయి. యాక్చువల్గా అంటే గ్రౌండ్ ఫ్లోర్ తర్వాత 4 ఫ్లోర్స్ పైన పెంట్ హౌస్ ఉంటుంది. ప్రతి ఫ్లోరు 3845 స్క్వేర్ ఫీట్ ఉంటుంది విస్తీర్ణం. మరి మోడర్న్ డిజైన్స్తో తయారైంది యాక్చువల్గా ఇది యూజ్ చేశారు. జూబ్లీ హిల్స్ Hyderabadలో ప్రైమ్ లొకేషన్. సో ఇది జూబ్లీ హిల్స్లో, Hyderabadలో JubileeHills ఉంటుంది. సో మీకు తెలిసే ఉంటుంది, ఇది ఎక్కువ రిచ్ పీపుల్ ఉంటారు దీంట్లో. ఇది యొక్క ప్రైమ్ లొకేషన్. షాపింగ్, రెస్టారెంట్స్ మరియు స్కూల్స్, హాస్పిటల్ అన్నీ దీని దగ్గరే ఉంటాయి యాక్చువల్గా. సో మోడర్న్ లిఫ్ట్ ఇచ్చే ఉన్నాయి ఇక్కడ. దాంతో అంటే మనకి స్పీడ్గా మనం రీచ్ అవుతాం. ప్రతి ఫ్లాట్కి 2 కార్ పార్కింగ్ అవైలబిలిటీ ఉంది. అంటే పార్కింగ్ కోసం మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు ఫ్లాట్లో అన్నీ. సో ఇది ఫుల్లీ ఇంటిగ్రేటెడ్, అంటే మనకి ఫర్నిష్డ్ విత్ ఫర్నిష్డ్తో ఇస్తారు ఇది. యాక్చువల్గా ఇది న్యూ ఫ్లాట్ అండి. ప్రతి రూమ్కి ఫుల్గా రెడీ అయ్యి రూమ్స్లో ఇంపోర్టెడ్ టైలింగ్స్. సో ఈ టైల్స్ ఇంపోర్టెడ్, తర్వాత flooring, false ceiling, 3 track UPC windows, Mitsubishi air conditions అంటే సో ఇవి ఫెసిలిటీ ఉన్నాయి మనకి ఫ్లాట్లో. సో మనకి అంటే కూల్ మరియు కంఫర్టబుల్ లివింగ్కి బాగుంటుంది ఇది. room height, ఒక్కో హైట్ ఎంత ఉందంటే 12.5 ఫీట్స్ ఉంటాయి. క్లియర్ హైట్. సో అంత హైట్ అంటే మనకి చాలా బాగుంటుంది. ఆ ఇంట్లో ఎంతో వెంటిలేషన్ వస్తుంది, చాలా వెడల్పుగా కూడా ఉంటుంది. సో మనకి ఎయిర్ ఫ్లో ఇన్ఫ్లో అవటానికి చాలా ఉపయోగం బాగుంటుంది. యాక్చువల్గా అంత హైట్ మామూలుగా నార్మల్ అపార్ట్మెంట్స్లో ఉండవు. సో ఇది ప్రీమియం అపార్ట్మెంట్ కాబట్టి అంత హైట్ ఇస్తున్నారు. సో ఇది స్టాండర్డ్ అపార్ట్మెంట్ కాబట్టి మనకి ఎలాంటి ఇన్కన్వీనియన్స్ కూడా ఉండదు. ఫ్లోర్కి ఒక్కరే ఉంటారు కాబట్టి మనకి ఇండివిజువల్ హౌస్ ఫీలింగ్ వస్తుంది. ఈ ఫ్లాట్లో లగ్జరీ మరియు కంఫర్టబుల్ కలిసి పర్ఫెక్ట్ లైఫ్ స్టైల్ అందిస్తుంది యాక్చువల్గా ఇది. Spacious rooms, high quality interiors, imported flooring, modular kitchen, ప్రతి కార్నర్లో ఎలిగెన్స్ మరియు ప్రాక్టికాలిటీ కలిపిన అనుభవం ఇస్తుంది మీ యాక్చువల్గా ఇది. మీరు ఫ్రెండ్స్ మరియు ఫ్యామిలీతో ఎంజాయ్ చేయగలరు ఈ ఫ్లాట్లో. మరియు వ్యక్తిగత స్పేస్ కూడా ఉంటుంది. సో మనకి ఒక ఫ్లాట్లో ఎన్ని ఇవ్వటం చాలా అరుదుగా ఉంటుంది. సో ఇది జూబ్లీ హిల్స్లో మీకు నాయిస్ అనేది జీరో నాయిస్ ఉంటుందండి. అవుట్ సైడ్ నుంచి నాయిసే ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆల్ వెదర్స్ కండిషన్స్లో చాలా కూల్గా ఉంటుంది ఫ్లాట్.
చూడొచ్చు అవుట్ సైడ్ ఎంత గ్రీనరీగా ఉందో. మన Hyderabad Jubilee Hills అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది, ఫుల్లీ గ్రీనరీ ఎక్కువ ఉంటుంది అక్కడ. సో ఆ ఏరియాలో ఫ్లాట్ ఇది. So 3 bed house, imported tiles, fitted wardrobes and integrated AC machines, nice windows, UPVC windows and 12 feet height ఉంటుంది. తర్వాత చాలా విడ్త్ ఉంటుంది. మీలో ఎవరైనా కనుక ఇంట్రెస్ట్ అయితే ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. ఓనర్ అపాయింట్మెంట్ దొరుకుతుంది మనకి. ఫ్లాట్ అయితే వెరీ నైస్గా ఉందండి. యాక్చువల్గా నేను వెళ్ళి చూశాను ఇది, మీరు సర్ప్రైజ్ అవుతారు. మీరు రియల్ బయర్స్ అయితే మాత్రం ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉండి రియల్గా పర్చేజ్ చేసే వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయొచ్చు. మీరు ఒక ఐడియా ఇస్తున్నాను, ఇది Jubilee Hills, కాస్ట్ కూడా మనకి చాలా ఎక్కువ ఉంటుంది, క్రోర్స్ ఆఫ్ రూపీస్లో ఉంటుంది. కాబట్టి యాక్చువల్గా రియల్ బయర్స్ మాత్రమే కాల్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you guys, please keep watch my videos. Thank you very much.